Hi everyone, this is Nagaraj and welcome to my channel. ఈరోజు నేను రాయచూరు పోతున్నా. అలాగే అక్కడ బస్ స్టాండ్ వరకు కూడా వెళ్తాను, ఎందుకంటే అక్కడ కొన్ని వస్తువులు తీసుకోవాల్సింది ఉంది. అలాగే నేను ఒక బ్యాటరీస్ కోసం కూడా వెతుకుతున్నా, ఓల్డ్ ల్యాప్టాప్ బ్యాటరీస్ కోసం చాలా రోజుల నుండి. సో అవి ఈరోజు మొత్తం తిరిగి, రాయచూరు మొత్తం తిరిగి వాటిని ఎలాగైనా ఫైండ్ చేయాలనే ఉద్దేశంతో వెళ్తున్నా. అయితే మొత్తం ఈరోజు రాయచూరు మొత్తం తిరిగేద్దాం రండి, మరి చూద్దాం ఎట్లా ఉందో ఏంటని.
రాయచూర్ బసన్ బావి కాడ ఉన్నాం అనమాట. సో ఇప్పుడు కంప్యూటర్ రిపేర్ షాప్ కాడికి వెళ్ళాలి, ఎందుకంటే ల్యాప్టాప్ బ్యాటరీస్ కోసం నేను వచ్చాను. సో దగ్గరలోనే ఉన్నా అంటుంది. సో మనం వెళ్ళి అవన్నీ కలెక్ట్ చేసుకుందాం. అడగాలి ఫస్ట్, ముందైతే అడగాలి వాళ్ళు ఉన్నాయంటారా లేవంటారా తెలుసలేవు. చాలా ఇంపార్టెంట్ ఉంది దానికి సంబంధించి, అందుకోసమని వచ్చాను. మొత్తం 3 వర్క్స్ ఉన్నాయి. సో that's why ఇప్పుడు ముందుగా అయితే దగ్గరలోనే ఉంది shop, computer repair shop. So అందుకు వెళ్తామన్నమాట. తర్వాత మిగతా వర్క్స్ కాడికి వెళ్తామన్నమాట. And this is Purnima talkies. చాలాసార్లు చూపించింటాను, కాకపోతే యువతల సైడ్ వచ్చాను నేను. ఇక్కడ చూడండి, వ్యూహం సినిమా పడింది, వ్యూహం అంట. ఈ వైఎస్ రాజశేఖరుడికి సంబంధించింది అనుకుంటా ఇది. రైట్ రైట్ రైట్, ఆర్జీవి తీసింది అదే అనమాట, పూర్ణిమ టాకీస్. అండ్ మనం ఇక్కడ తిరగాలి. సో అందుకోసమే రాంగ్ రూట్లో వచ్చాము కొంచెం. ఇదేంటి హైట్గా ఉంది, కొంచెం ఇట్లా పోయి ఇట్లా ఎక్కితే ఇక్కడ ఖలీల్ బైక్ మెకానిక్ షాప్ అట. ఇక్కడ ఉన్నాడు shop.
అడిగోలా అడిగోలా హాస్పిటల్కి.
కంప్యూటర్ రిపేర్ షాప్ ఏడని తెలుసా నీకేమన్నా? ఏం చేస్తున్నాను ఇప్పుడు దానికి? ఇది చూడు ఏమో వర్క్ చేస్తున్నాడు. అది ఏమంటే కష్టజీవి. Computer repair shop, do you know about that? ఇప్పుడు ఏం రిపేర్ దానికి?
పాటలు తీసి అక్కడ రిపేర్ చేసుకున్నా.
ఇంజిన్ గింజిన్ తీసేయలేమి. సరే సర్లే, అట్లా పోయేసి అయితే. ఇంటికి పోని ఇప్పుడు వచ్చానే, ఇంకా సాయంత్రం దాకా నీ అన్నీ ఎన్ని గంటలకు వస్తావు ఇంటికి?
7 గంటలకు వస్తాను.
6 గంటలకు వస్తావా? వాళ్ళ దగ్గర ఉంటున్నావు, 8:30 దగ్గర ఉంటావా? సరే సర్లే.
రాయచూర్లలో తిరిగిన మనకు గూగుల్ మ్యాప్ కంప్యూటర్ షాప్ని చూపించమంటే ముందుకు 4 వెతికితే అక్కడిక్కడ దిక్కిన ఛార్జింగ్ దగ్గర దగ్గర తగ్గిపోతుంది. అసలు ఒకదాని దగ్గర తీసుకెళ్ళింది కానీ అతని దగ్గర లేవంట. ఓ ఇంకా వెతుకుదామని వెళ్తున్నా, మరి కనిపిస్తా లేదా చూడాలి. ఇదేంటి పెద్ద బ్యానర్ వేశారు. అండ్ ఇది గోంద్రా పెట్రోల్ బంక్ అంటారు. దీంట్లో మనం చాలాసార్లు అక్కడ కనిపించే దాంట్లోనే చూడండి. నేను మొదటగా కింద పడిన తర్వాత అక్కడ హాస్పిటల్ దండలేసి వేశారు, సురక్ష హాస్పిటల్ అని ఉంది కదా, అదే మన ఈ డబ్బులు అయిపోయిందని చెప్పొచ్చు. అండ్ ఇక్కడ ఎక్కడ ఉన్నాయో చూద్దాము. ఇక్కడైతే ఎస్ఎంపి ట్యాంక్స్ అంటారు అనమాట. శ్రీనివాస థియేటర్, ఇంకో దాని పేరు వెంకటేశ్వర, శ్రీనివాస వెంకటేశ్వర అని ఉంటాయి అన్నమాట ఇక్కడ. అండ్ ఇది థియేటర్. అది మరి ఇప్పుడు థియేటర్ ఉందా లేకపోతే ఏముందో తెలుసలేదు. ఏదో కన్స్ట్రక్షన్ అయిపోయింది, కట్టేశారు. థియేటర్ ఉంది, కొత్త కడుతున్నట్టున్నారు థియేటర్ కావచ్చు ఇది. ఇతల ఇదేంటి షాప్స్ చేశారు. అరే మరి థియేటర్ ఎక్కడికి వెళ్ళింది? ఎస్ఎన్టీ అని ఉంది చూడండి అక్కడ. థియేటర్ ఎక్కడికి వెళ్ళిందో పోయింది. 2 థియేటర్ చాలా సినిమాలు చూసాం ఇందులో. అవతల ఒకటి, ఇది ఒకటి, ఇది కూడా థియేటర్ ఉంది. దీంట్లో వర్క్ చేస్తుంది కానీ పోయింది. ఇప్పుడు 2014-15లోనే ఇది వర్క్ స్టార్ట్ అయింది. మరి కొత్త కట్టారు, మరి ఇప్పుడు పెట్టేశారు. అండ్
ఇదే మన బ్రిడ్జి రాయచూరు, ఇది పెద్ద రాయలు పోతుంది అనమాట. ఇది పెద్ద, చాలా పెద్ద బ్రిడ్జ్. ఇది ఒకప్పుడు నేను ఇట్లా బుక్స్ పెట్టుకొని బొలెరో ఆటో పైన వెళ్తుంటే ఇక్కడ పోలీస్ పట్టుకున్నాడు, ఎంతకి వదులుతలేడు. అక్కడ మధ్యలో ఆపాడు, బ్రిడ్జ్ మధ్యలో ఆపాడు. అప్పుడే మనం కొత్తగా నేర్చుకుంటున్నాము 2015లో అనుకుంటా, కొత్తగా నేర్చుకుంటున్నాము. అది ఏదైతే హ్యాండ్ బ్రేక్ ఉంటుంది, హ్యాండ్ బ్రేక్ వేసామన్నమాట. హ్యాండ్ బ్రేక్ వేసి క్లచ్ దొక్కి ఫ్రంట్కి వెళ్దామంటే అది వెనక్కి వచ్చేస్తుంది. ఇంకా అట్లే కొంచెం ముందరికి వెళ్ళి గేర్లోనే కొంచెం ముందరికి వెళ్ళి క్లచ్ ప్లేట్లో ఒకసారి ఏదంటారు కదా మాడిపోయిన వాసన వచ్చింది కదా. ఇన్సెక్ట్స్ చాలా ఉన్నాయి అబ్బా. అదే ఈ కాలంలోనే ఉన్నాయి దాదాపు మంచి క్యాప్స్ చాలా మంచిగా ఉన్నాయి. రీజనబుల్ ప్రైస్ అయితే మాత్రం మరీ బాగుంటుంది. చూద్దాం ఏదైనా కొనుక్కోవడానికి. రేటు ఇక్కడ ఒకప్పుడు మిర్రర్స్ పెట్టేవాళ్ళు, అస్సలు లేవు. ఎక్కడికి వెళ్ళి మరి ఎక్కడ దొరుకుతాయో పెద్ద మిర్రర్ కావాలంటే. అండ్ ఇది స్టేడియం స్విమ్మింగ్ పూల్ ఉంటుంది అక్కడ. స్విమ్మింగ్ పూల్ పెట్టేటప్పుడు 2 రోజులు అయితే 3 రోజులు ఇక్కడే తెల్లవారులు వేసి ఉంటారు. అక్కడ కనిపించేది దాదాపు 12 సంవత్సరాల క్రితం అనుకుంటా. నేను లిఫ్ట్కి సంబంధించి this is Raichur Kota and also bus stand అనమాట. ఎట్లా ఉందో చూడండి, మోడర్న్గా ఉంటుంది చాలా. ఇది కోట చూసారు ఎట్లా ఉందో. ఇది కట్టి ఒక 15-20 సంవత్సరాలకి అయ్యలేదు మేబీ. అండ్ this is entrance ఎట్లా ఉందో. ఇది కొత్త కట్టారనుకుంటా, అంటే కట్టారు అప్పుడు, కాకపోతే ఇదంతా గేట్లు అవన్నీ వేసింది కొత్తగా అనుకుంటా మేబీ. అండ్ చూసారా బస్ స్టాండ్, ఇక్కడ సైడ్ పార్కింగ్ ఉంటుంది. మనం లోపల పోవడానికి ఎలా ఉందో లేదో తెలుస్తలేదు, కానీ ఉన్నా లేకపోయినా మనం తిరిగి వచ్చేస్తాం అనమాట. మనకు ఆ పర్మిషన్ ఉంది. నేను చుట్టూ చూపిస్తాను నేను బస్ స్టాండ్ ఎట్లా ఉందో మొత్తం.
స్మైల్ ఇస్తున్నారు బస్సులో ఉన్న వాళ్ళని. ఏంటిది కొత్తగా ఉందనుకుంటున్నారు. And this is the parking area. ಹೋಗು ಹೋಗು, నేను ಬರ್ತೀನಿ. ఇదంతా బస్ స్టాండ్ ఏరియా, పైకి ఎక్కడానికి లేదు. అండ్ this is the కోట. ఇదేంటారు కోట అంటారు, రాయచూర్ ఫోర్టు చూసారు కదా. అది అప్పుడు రాజుల కాలంలో ఎక్కువ ముస్లింలు పాలించారనమాట ఈ రాయచూర్ని. సో అది మొత్తం ఇదంతా ఏరియా. అక్కడ దాకా వెళ్ళొచ్చు. ఏంటండి టూరిస్ట్ స్పాట్ అనమాట అక్కడ సైడ్, అక్కడ నుండి వెళ్ళాలంటే. ఇప్పుడు ఓన్లీ మనం బస్ స్టాండ్స్ ఒకటే కవర్ చేస్తున్నాం కాబట్టి బస్ స్టాండ్ ఇట్లా ఉంది. అండ్ రాయచూరు గదగ అంట, గదగ వెళ్తుందంటది. ఏంటి ఒక్క చోటగానే పైకి ఎక్కడానికి లేదు, అన్నీ మన పైకి ఎక్కడానికి లేదు. మరి ఆ పర్మిషన్ లేదని ఇవ్వలేదేమో తెలుస్తలేదు. అండ్ దీనికి వెళ్తుందంట. అండ్ ఇక్కడ సైడ్ పార్కింగ్ ఉంది. అండ్ here also ఇక్కడ నుండి అవతల ఎంట్రన్స్ అక్కడ కనిపిస్తుంది కదా, సో ఒక ఎంట్రన్స్ ఉందన్నమాట. అందరూ విచిత్రంగా చూస్తున్నారే. సో చాలా విచిత్రంగా చూస్తున్నారు అందరూ, ఇబ్బందిగా ఉంది. సో కాబట్టి మనం చెక్అవుట్ అవ్వాలి. అండ్ ఫైనల్ వచ్చేసి దీని చుట్టూ తిరిగి వచ్చామన్నమాట. మొత్తం మీద బస్ స్టాండ్ చుట్టూ తిరిగి వచ్చాము, లోపలికి వెళ్ళడానికి అయితే లేదు. అండ్ ఇప్పుడు మొదటి ఇటు వెళ్ళి లెఫ్ట్ సైడ్ తిరిగితే మొదటికి వచ్చిన ఎంట్రన్స్ పోతాం. సో అట్లని కాదు, యూటర్న్ తీసుకుందాం. యూటర్న్ తీసుకుని కొడితే యూటర్న్ తీసుకున్నా కూడా ఇక్కడ ఎక్కడానికి ఏం లేదు, జస్ట్ ఇట్లా చూపిస్తున్నాను అనమాట. యాక్చువల్గా ఈ బస్ స్టాండ్ రీసెంట్గానే బస్ స్టాండ్లో ఒకసారి చాలా ప్రమాదం జరిగింది. సో ఎక్కడికి వెళ్ళాలి, ఈ బస్సుల మధ్యలో వెళ్ళాలి. ఇప్పుడైతేనే కనిపిస్తుంది. ఇక్కడ వెళ్ళడానికి ఉంది కానీ ఉసుకేసారు, ఉసుకలో దిగబడుతుంది. లేదు, ఎక్కడ లేదు. మనది అన్నిటికీ పర్మిషన్ ఉందని తెలియదు మన వాళ్ళకి. లోపల వెళ్ళడానికి అవతల సైడ్ ఉన్నట్టుంది, అక్కడ సైడ్ వస్తాను నేను. ఎంట్రన్స్ చూపిస్తున్నా ఒక్క నిమిషం. ఇక్కడ ఎందుకంటే వచ్చానంటే ఇక్కడ మిర్రర్స్ దొరుకుతాయని. రాయచూర్ మొత్తంలో ఇక్కడ సైడ్ ఒకటి తప్ప పెద్ద పెద్ద ఉంటాయి 100 రూపాయల మిర్రర్స్ అనేవి. దాదాపు 3 ఫీట్లు ఉంటాయి అవి. అవి ఇక్కడే దొరుకుతాయని విన్నాను. ఎక్కడ వెతికినా మన బండి వెళ్ళడానికి మాత్రం లేదు. అంటే వెహికల్స్ వెళ్ళకూడదని ఇట్లా చేశారనమాట. ఓన్లీ పాదచారులు మాత్రమే వెళ్ళొచ్చు. ఇక్కడ మీ అద్దాలు దొరుకుతాయి కదమ్మా పెద్దవి, 100 రూపాయల అద్దాలు పెద్దవి, తెలియదా? ఇక్కడే దొరకాలా కానీ దొరుకుతలేవే. అండ్ సర్లే మొత్తానికైతే ట్రాఫిక్ పోలీస్ ఉన్నాడు, కండక్టర్లు అంతా ఇక్కడ చాయ్ తాగుతున్నారు, కండక్టర్స్ డ్రైవర్స్ అందరు. ఈ మసీదులో ఒకసారి చెత్త వేయడానికి వచ్చాము, చాలా ఇరుకుట్టం ఉందన్నమాట. అసలు ఆ మిషన్ ఉంటుంది ఒకటి, దీంట్లోకి మోసుకొని ఇక్కడ ఆపి మోసుకొని వెళ్ళాము. మోసుకొని మరి సామాన్ అంతా అదే టోలే అంటారు, తర్వాత బకెట్స్ అంటారు, అవన్నీ ఇక్కడ సైడ్ అనమాట. ఇక్కడ సైడ్ మనం చాలా చెత్తలు వేసాం. స్లాబ్స్ అంటారు కదా, do you know about that slabs? అవే మనం వేసేవి. తర్వాత ఈ దాంట్లో వేసాం. ఇది ఒకటి అంతస్తు రెండు అంతస్తులు వేసాం అనమాట. ఇది నగరసభ కార్యాలయం. ఇక్కడ లిఫ్ట్ కూర్చొని పెట్టి చేసాము. ఈజీగా ఉంది, చాలా పెద్దది అనమాట. ఒక రోజల్లా పట్టింది. ఇట్లా రౌండ్గా ఉంటుంది అనమాట, మధ్యలో ఖాళీ ఉండి రౌండ్గా ఉంటుంది ఇది కన్స్ట్రక్షన్ అప్పుడు. సో మనం ఇంకా వెళ్ళాల్సిన టైం వచ్చేసింది. ఎక్కడ దొరకలేవు, లేవంటున్నారు. ఇది కాదు, పక్క ప్లానింగ్తో రావాలి. చూస్తా చివరిసారిగా ఒక 2 షాప్స్ ఉన్నాయి ఆ వెళ్ళేదారిలో అక్కడికి.
ఇక్కడ కంప్యూటర్ షాప్ రిపేర్ చేసే షాప్ ఉందా? కంప్యూటర్ రిపేర్ చేసే షాప్, రిపేర్ షాప్ ఇక్కడ ఉందా? హలో, వాళ్ళు బయటకు వస్తారా కొంచెం?
बोलिए.
అనా
हाँ,
అని చేస్తున్నారు. ఇది ఒక చిన్న అది కావాలా ఏంటంటే ఓల్డ్ ల్యాప్టాప్ బ్యాటరీస్ ఉంటాయి కదా, ఓల్డ్ బ్యాటరీస్, ఓల్డ్ ల్యాప్టాప్ ఇవి ఉన్నాయా మీ దగ్గర?
నా దగ్గర లేదు ఇంకా స్టాక్.
కొంచెం ప్రాజెక్ట్ కింద కావాలి అట్లా అని.
అవునా? ఎంత కావాలా అయితే?
ఒక 15 నుండి 20 బ్యాటరీస్ కావాలి.
వా.
దొరకవా?
లేదు.
ఓల్డ్ ల్యాప్టాప్ బ్యాటరీస్ అనేవి లిథియంవి దొరకవని చెప్పారు ఇక్కడ కంప్యూటర్ షాప్ దగ్గర. సో దీన్ని క్రాప్లో తీసుకోవాలి. క్రాప్ సెంటర్స్ అక్కడ ఎలక్ట్రానిక్ క్రాప్ కలెక్ట్ చేసే వాళ్ళ షాప్ అక్కడ ఉంది చూడండి, అడ్రస్ చెప్పాడు అనమాట. సో అక్కడికి వెళ్ళి నేను టిప్పు సుల్తాన్ రోడ్ అనమాట అది.
యూట్యూబ్ ఛానల్ బాగుందా గోప్రో? ఇక్కడ నీకు ఒకటి తెలుసా, ఇది స్క్రాప్ సెంటర్ తెలుసా? స్క్రాప్ అంటే కంప్యూటర్ పార్ట్స్ అవన్నీ తీసుకొని కలెక్ట్ చేసుకుంటారు చూడు. సనా లేడీస్ కార్నర్ ఎక్కడ ఉంది?
Sana ladies corner.
Okay అయితే బుడ్డోడు దారి చూపిస్తారంట, ఎక్కడ ఉందో చూద్దాం. అంటే ఇంతకుముందు ఒకటి ఉంది అండ్ ఇంకొకటి యాడ్ ఉందో చూద్దాం. ఎక్కడెక్కడ తీసుకెళ్తున్నారు, ఇంకా దూరం ఉంది పాప. ఈ స్క్రాప్ సెంటర్ ఒక అడ్రస్ అంటూ ఉండవు, ఎక్కడ ఉంటాయో ఏమో కానీ అడిగితే తెలుస్తలేదు ఎవరికి. మరి ఎక్కడ అని వెతకాలి ఇంతకీ అర్థమవుతలేదే. ఇది ఎక్కడికి తొలుకుతున్నాడు బుడ్డోడు? Black light yellow centre. Slow slow, okay okay. నన్ను చూస్తూ వాడు గుడ్డాడు. వస్తేనా లేదా పిల్లాడు? ఎక్కడికినా? ఓహో, ఇక్కడ సైడ్ మేము వీళ్ళు ఎక్కువని కాదు కానీ ప్రతి చోట ఇక్కడ ఏంటది చెప్పులు అవన్నీ ఉంటాయన్నమాట. మనకన్నీ మూటలు ఎక్కడ తెలుస్తుంది. ఏడుంది ఏడుంది ఇదా? Okay okay.
बनाए लिए ये
Do you know English?
this buy.
This is electric cycle, motorcycle means bike, electric bike. Telugu ಬರ್ತದಾ? తెలుగు ಬರ್ತದಾ ನಿನಗ? ಕನ್ನಡ
ಕನ್ನಡ ಗೊತ್ತಿಲ್ಲ.
ಕನ್ನಡ ಗೊತ್ತಿಲ್ಲ, Only Hindi.
Okay.
Okay, Urdu, Hindi.
Hindi.
Hindi, okay okay, right right. ఎవరైనా అడుగుదాం సార్. కంప్యూటర్ సామాన్ పాతవి అవన్నీ తీసుకొచ్చి పెడతారు కదా, స్క్రాప్ సెంటర్.
Scrap centre.
Scrap ఇక్కడే సనా లేడీస్ కార్నర్ ఇదే కదా, దీని పక్కలే ఉంటుంది అన్నారు.
అది సమా లేడీస్ సెంటర్ ఇది. ఇంకోటి ఆడ ఒకటి ఉన్నది ముందర. ఆడ ఆడ దాని ముందరే ఉన్నది అది.
అది కూడా సనానే.
బ్యానర్ లేదు పైన ఫోటో అది ఎండిఎఫ్ అని ముందర ఉన్నది సమా లేడీస్.
ఓకే, అవునవునులే, సరే
ఆడే ఎక్సెల్ అనుకోవచ్చు. ఎగ్జాక్ట్ అంటే ఆడే ఉండదు.
ఉండొచ్చంటవా? ఇదేమన్నా ఇదేది?
మున్సిపాలిటీ.
ఓకే, చూస్తా వెతుకుతా. మొత్తం మీద అయితే మనకు మనం అనుకున్నది అయితే దొరకలేదు కానీ, సో రాయచూరు మొత్తం తిరిగేసాము. అండ్ బస్ స్టాండ్ మొత్తం కెమెరా కనిపించింది కదా, అట్లే explore చేశాను. సో ఆ విధంగా మన ఈరోజు వ్లాగ్ అనేది అయిపోయింది అనమాట. సో మరీ భవిష్యత్తులో మంచి మంచి వ్లాగ్స్ అనేవి మనం చేస్తాం కదా, ఇది అందరికీ తెలిసిన విషయమే కాబట్టి అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవే కాదు, మనకు ఇంకా ఎలక్ట్రిక్ సంబంధించి అండ్ టెక్నికల్ సంబంధించి చాలా విషయాలు మీకు రాను రాను ఒక పవర్ ప్యాక్ అంటారు కదా, ఆ విధమైన కంటెంట్ అనేది వస్తుంది. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం తప్పకుండా మీరు కామెంట్ చేయండి. అంటే ఏదైనా మార్చుకోవాలనుకుంటే, నేను ఇప్పటికే వాయిస్ కొంచెం మార్చడానికి ట్రై చేస్తున్నా, కానీ అట్లా పద్ధతి చాలా కష్టమవుతుంది నాకు. 2 టైమ్స్ ఆగాలి, మరి దాన్ని ఆపాలి, ఇంత చాలా రిస్క్ అవుతుంది. సో అందుకోసమని కొన్నిసార్లు మైక్తో రికార్డ్ చేస్తున్నా, కొన్నిసార్లు లేదు. సో ఇదే అనమాట. ఓకే.